విషయం చెప్పండి.
చెప్పాను కదా, ఇప్పుడు ఇంకేం చెప్పాలి? కాదు కాదండి, ఇప్పుడే బెయిల్ ఏ పరిస్థితుల్లో వేస్తారు అని చెప్పారు ఆల్రెడీ. అది విన్నా వినలేదా మీరు? కాదు, బెయిల్ అనేది ఇంతమంది ఒకేసారి మేలుకుని అన్ని అన్ని డిస్ట్రిక్షన్స్లో వెళ్తున్నారు కాబట్టి దా దాని మీద నాకు ఒక సస్పిషన్ వచ్చి అది కోర్టు ద్వారా క్లారిటీ తీసుకోవటానికి వేసాం. ఆల్ యాంటిసిపేటరీ బెయిల్స్ అందుకే వేస్తారు. యా
సార్ మీరు కూర్చుంటే కంఫర్టబుల్గా ఉంటుంది మైక్ పట్టుకోవడానికి. మీరు కిందకి ఆ, ఆ, ఇప్పుడు your-
ఓకే చెప్పండి. yeah
ఏం చెప్పాలి? కంగ్రాచులేషన్స్ చెప్పాలా లేకపోతే ఎలా స్టార్ట్ చేయాలో అది ఇట్లా బెయిల్ వచ్చినందుకు?
సార్, ఇప్పుడు ఇప్పుడు సార్ జ్యుడిషియల్ ప్రాసెస్లో అదే నేను చెప్తున్నాను.
ఉమ్.
ఇప్పుడు జ్యుడిషియల్ ప్రాసెస్ మీరు ఏమి లాయర్తో మాడక్కర్లేదు, జస్ట్ మీరు వికీపీడియాలో కానీ లేకపోతే సెక్షన్ ఫలానా లేకపోతే ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఏంటి అని పెడితే అందరికీ తెలుస్తుంది. అదే దానికి పెద్ద బ్రహ్మ మీకు మహా ఎడ్యుకేటెడ్ అని అవసరం లేదు. ఓకే, అందరూ ఒకటి మిస్ అవుతుంది, ఆర్జీని అరెస్ట్ చేయాలి, ఇంకా అరెస్ట్ చేయడం అంటే ఏంటి అసలు ఏం కేసు అని ఎవడు అడగడు. ఇది మర్డర్ కేసా అది కాదు, మర్డర్ కేసా లేకపోతే కిడ్నాపింగ్ కేసా, ఏం కేసు అసలు అది?
ఇప్పుడు బెయిల్ అనేటువంటిది వచ్చిందా?
అది కదా మెయిన్ డిస్ప్యూట్. అది అది మీరు ఒక్కసారి అది మీరు దాని మీద ఫోకస్ పెడితే మీకు ఫస్ట్ ఏం అర్థమవుతుంది, రోజుకి ఐదు వందలు చూస్తున్నాం కదా ఇలాంటి మీమ్స్ అందరూ చేస్తారు కదా మొత్తం దేశం అంతా, ఇదేంటి అంత స్పెషల్ అని అడుగుతారు కదా. అది అడగకుండా ఉట్టి అరెస్ట్ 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 అంటే ఎలాగా? యా,
ఇప్పుడు బెయిల్ పూర్తి స్థాయిలో వచ్చింది, సోమవారానికి వాయిదా వేశారు కదా సార్.
అది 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 జ్యుడిషియల్ ప్రాసెస్. నేను చెప్పేది ప్రాసెస్లో ఇంటరిమ్ బెయిల్ ఇస్తారు ఒక డేట్కి, దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు, లేకపోతే ఇంకోటి ఇస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో వేరే వేరే పిటిషన్స్ అన్నీ వేస్తున్నాం.
అదే.
అదంతా డ్యూ ప్రాసెస్. ఆ డ్యూ ప్రాసెస్ అనేది ప్రతి దాంట్లో ఉంటుంది.
ఓకే.
కానీ మెయిన్ పాయింట్ ఎక్కడంటే, నేను యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన రీజన్ ఆల్రెడీ చెప్పాను. కానీ ముఖ్య రీజన్ ఏంటంటే పోలీసులు ఇంతవరకు చెప్పాలా నన్ను అరెస్ట్ చేస్తానని, అరెస్ట్ చేయబోతున్నామని చెప్పాలా. అది మెయిన్ పాయింట్ నేను చెప్పేది. అది అది మీరు అవాయిడ్ చేసేసి మేము మొదట అదంతా అరెస్ట్ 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 అని అంటున్నారు. అది.
ఇప్పుడు.